Hello aspirants, constable medical అనేది మండే అంటే ఫిబ్రవరి 5 నుంచి స్టార్ట్ అవుతుంది. చాలామందికి కాల్స్ వచ్చాయి. అవి కాల్స్ ఎవరికి వచ్చాయంటే ఫస్ట్ సివిల్ కానిస్టేబుల్స్ ఉంటారు కదా, సివిల్ కానిస్టేబుల్ వాళ్ళకి మండే నుంచి స్టార్ట్ అవుతుంది. సో కొంచెం హైదరాబాద్ జోన్ కానీ హైదరాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళకి కొంచెం ఒక 2-3 డేస్, ఒక 1 వీక్ అట్లా, ఒక 1 వీక్ వరకు కాల్స్ రావచ్చు. నెక్స్ట్ ఏఆర్ టీఎస్ఎస్పి ఉంటాయి. ఇప్పుడు ఎస్ఏఆర్ సిపిఎల్ కానీ నెక్స్ట్ ఎస్పీఎఫ్ కానీ వీళ్ళకి హైదరాబాద్లోనే కదా జరుగుతుంది మెడికల్ అనేది, వీళ్ళకి కూడా ఒక 2-3 డేస్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మెడికల్ వచ్చేటప్పుడు స్లిప్ తీసుకొని రమ్మని మీకు కాల్స్లో ఇంతకుముందు పెట్టిన వీడియోలో స్లిప్ ఉంది కదా, స్లిప్ అని చెప్పారు అడియోలో. సో ఆ స్లిప్ అంటే ఏంటంటే మనకు రిజల్ట్ వచ్చిన స్లిప్ ఉంటుంది కదా, అంటే మనకు టీఎస్ఎస్పినా సివిల్ అయ్యారా, మనకు పర్సనల్గా మనది వచ్చి మన హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ ఉంటాయి కదా, అదైనా ఏం పర్వాలేదు. అండ్ పార్ట్ 2 అప్లికేషన్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అండ్ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే సరిపోతుంది. సో టెన్షన్ ఏమి ఉండదు. మెడికల్ వెళ్ళే వాళ్ళు కొంచెం రిలాక్స్గా వెళ్ళండి, ఎందుకంటే బీపీ నార్మల్గా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ అలానే వాటర్ తీసుకోండి. ఒక రోజు ముందు నుంచి కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుంటే యూరిన్ అనేది వైట్గా ఉంటుంది. సో ఎక్కువ టెస్ట్ ఏం చేయరు. సో కొంచెం రెడ్గా ఉంటే కొంచెం టెస్ట్లు ఎక్కువ చేస్తారు, హోల్డ్లో పెట్టే అవకాశం ఉంటుంది, అంటే ఒక 1 or 2 hours. So ఈజీగానే అయిపోతుంది, వితిన్ 3 or 4 అవర్స్లో మనం కంప్లీట్ అయిపోతుంది. ప్రతి బ్యాచ్కి 20 మెంబర్స్ అలా తీసుకెళ్తారు మెడికల్కి. సో స్లిప్ కానీ నెక్స్ట్ పార్ట్ 2 కానీ ఏదైనా ఒక ప్రూఫ్, మనకు జాబ్ వచ్చినట్టు ప్రూఫ్ తీసుకొని వెళ్తే సరిపోతుంది. అలానే 2 passport size photos, Aadhaar card compulsory. Thank you. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.